హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే నేను నిన్న నైట్ అనమాట దేవుడికి పెట్టేసి చపాతీ చేశానండి. ఇంకా చపాతీ ఇంకా పిల్లలు ఏంటంటే నిద్రపోతారు కదా, ఇంకా త్వర త్వరగా అయితే ఈసారి చపాతీ పిండి ఏం నానపెట్టలేదనమాట. ఇంకా అలాగే కలిపిన వెంటనే డైరెక్ట్గా ఇలా చపాతీలు అయితే చేసేసానండి పిల్లలకి. ఇంకా అది కాకుండా చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా పనులు ఉన్నాయి కదా ఈరోజు అంతా, అదే నిన్నంతా క్లీనింగ్ మొత్తం చేశాను కదండి. ఇంకా దానివల్ల ఏంటంటే చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. అది కాకుండా రేపు ఇంకా ఇండిపెండెన్స్ డే కదా, ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళాలి. ఇంకా సరేలే హెడ్ బాత్ చేసేసాను అనమాట. పిల్లలకి కూడా ఏంటంటే హెడ్ బాత్ చేపించేసాను. ఇంకా మళ్ళీ రేపు లేచి ఇంకా హడావిడిగా ఎక్కడలే అని చెప్పనేసి వాళ్ళకి కూడా ఈవినింగ్ టైంలో ఇంకా హెడ్ బాత్ అయితే చేపించేసాను అనమాట. ఇంకా దేవుడికైతే దీపారాధన చేసుకొని నేనైతే ఇంకా ఇలా చపాతీలు అయితే చేసేసుకుంటున్నానండి. చపాతీలు ఏంటంటే చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. కొంచెం ఆయిల్ అవన్నీ వేసేసి చేస్తానండి. ఇంకా ఇద్దరు ఇలాగైతే చపాతీలన్నీ చేసేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఏంటంటే పెనుము అయితే పెట్టేశాను నేను. కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇంక ఇలా చపాతీలు అయితే కాల్ చేసుకుంటూ ఉన్నాను. పిల్లల్నేమో నిద్రపోవద్దు నాన్న, ఉండండి అయిపోతుంది అని చెప్పాను. అంటే చాలా టైం పట్టింది, ఎందుకంటే రేపు నేనేంటంటే ఇంకా వరలక్ష్మి వ్రతం ఉంది కదండి, ఇంకా ఆ రోజు కొంచెం దీప దేవుడికి దీపారాధన చేసుకుందాంలే అమ్మవారికి అని చెప్పనేసి ఇంకా పనులన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా ఇలాగ నాకైతే ఆ పాపం పిల్లలకి ఫుడ్ పెట్టడం కూడా లేట్ అయిపోయింది అనమాట. చిన్నాడేమో ఫుడ్ అయితే తినేశాడు, కానీ ఇంక ఈ పెద్దోడికంట ఇంకా చపాతీ కావాలి కదా, అందుకనేసి నేనైతే ఇంకా చపాతీ చేస్తున్నానండి. చూసారా చపాతీలు ఎంత బాగా వచ్చాయో, బాగా పొంగుతున్నాయి కదా. చేసిన అంటే ఆ నానబెట్టకుండానే ఇంకా కలిపిన వెంటనే చేసినా కానీ, పిండి కలిపిన వెంటనే చేసినా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట చపాతీలు అయితే. ఇంకా ఆ తర్వాత ఇద్దండి, ఇంకా మేమైతే చపాతీల్లోకి పప్పు ఉండింది కదా అది తినేసామండి. మార్నింగ్ అయితే ఆ చిన్నాడేమో అసలు లేలేదు, త్వరగా కూడా లేలేదనమాట. ఇంకా వాడిని లేపి నిద్రలోనే ఉన్నాడు. ఇంకా ఇంకా బ్రష్ చేయించేటప్పటికి వాడికి ఏంటంటే ఆయిల్ ఆయిల్ పెట్టాను. ఎందుకంటే నేను ఎండ భలే ఉందండి. అది కాకుండా బైక్లో వెళ్ళాలన్నమాట మేమిద్దరం. పెద్దోడిని అయితే వాడు స్కూల్ వదిలి పెడతాను కానీ కానీ మేమిద్దరం బైక్లో వెళ్ళాలి కదా, కొంచెం ఎండ ఉంది. అందువల్ల ఏంటంటే చిన్నాడికైతే ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట. కటింగ్ చేపించాలి ఇద్దరు పిల్లలకి, ఇంకెక్కడ కుదరట్లేదండి కటింగ్ చేపించడానికి. ఇంకా అంటే నేను వెళ్ళను, ఇక్కడ ఎవరో ఒకరిని మా బిల్డింగ్లో ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఎవరో ఒకరిని చూసుకొని వాళ్ళని అవైలబుల్ పెట్టుకొని ఇంకా వాళ్ళతో పంపించాలన్నమాట పిల్లలకి, పిల్లల్ని.
ఇంకా అలా ఉంటాయిలేండి కష్టాలు. తర్వాత ఏంటంటే మా పెద్దోడు వాళ్ళ స్కూల్ అనమాట. అప్పుడే ఇంకా స్టార్ట్ అయిపోయింది. ప్రో అది కల్చరల్ ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి కదా, అవైతే స్టార్ట్ అయిపోయాయి అనమాట. వాడికేమో ఇష్టము, చిన్నపిల్లలు కదండి, ఇంకా కూర్చొని చూస్తూ ఉంటారు. ఇంకా వాడేమో ఇంకా వెళ్ళేసి ఇంకా అట్లా కూర్చున్నా కానీ మేమైతే నేను చిన్నాడైతే బయలుదేరాము. ఎండ అయితే భలే ఉందండి, ఎండ చిన్న ఎండ లేదు. ఇంకా మేమైతే డ్యూటీకి అయితే బయలుదేరామన్నమాట. అది కాకుండా ఈ రోజు ఏంటో హైవే కూడా భలే రష్గా ఉంది. అంటే ఏందో వాహనాలు లీవ్ కదా, అందువల్ల తిరగతా అలా ఉన్నారన్నమాట, ఎక్కువ ఉన్నారు. ఇంకా మేమైతే ఎట్టకేలకైతే డ్యూటీకి అయితే వచ్చేసానండి. ఇంకా అందరిని తీస్తే బాగుండదు కదా, ఒక్కొక్కరికి నచ్చదు కదా అని చెప్పనేసి ఇంకా నేను ఒక్కదాన్ని వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫ్లాగ్ అంతా ఎగరేసిన తర్వాత ఇంకా ఇలాగైతే అక్కడ తెలిసిన అబ్బాయి అంటే అబ్బాయి చేత ఇలా వీడియో తీయని చెప్పేసి ఇంకా ఇలాగ నేను వచ్చేసి ఇలా జెండా వందనం అవన్నీ చేసి, మీకు ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా పెట్టానండి, చెమటలు పోసిపోతున్నాయి, అందువల్ల మీకు అలా కనిపిస్తుంది. కానీ రైట్ హ్యాండ్ తోటే సెల్యూట్ చేశాను నేను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా నేను స్పెట్స్ అయితే పెట్టుకొని దుమ్మండి, డస్ట్ బయలుదేరేస్తున్నాం మేమైతే, అందరు వెళ్ళిపోయారు. ఇంకా మేము డస్ట్ కదా మేమైతే బయలుదేరేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే కిచెన్లోకి వచ్చేసాను. వంట ఏం చేయలేదు, మార్నింగ్ అయితే చపాతీలు ఉంటే ఆ చపాతీలే తినేసామండి. ఇంకా ఇదో ఇంకా ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట నీట్గా. ఇక్కడంతా నైట్ కడగలేదనమాట, నాకు ఓపిక లేక ఆల్రెడీ నేను చాలా పనులు చేశాను కదా, ఇంకా అలాగే వదిలేసేసి ఇంకైతే వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇదో ఇదంతా అయితే క్లీన్ చేసేసానండి. మొత్తం అయితే నీట్గా కడిగేస్తూ ఉన్నానన్నమాట. ఈ స్టవ్ కూడా అయితే క్లీన్ చేసేసాను శుభ్రంగా. ఇంకా చూడాలి, రేపైతే నేను పూజ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇంకా ఎలా కుదురుతుందో చూడాలన్నమాట. ఇంక ఈ డ్రెస్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎలా అంటే నాకు ఓన్లీ టాప్ మాత్రమే తీసుకున్నానులేండి. ఇంకా ఎలాగంటే నాకేంటంటే ఈ డ్రెస్ నచ్చింది, సారీ టాప్ కాదు మొత్తం సెట్ వచ్చింది. కానీ అవేంటంటే ఇంకా కొంచెం సెట్ అవ్వలేదన్నమాట నాకు. ఇంకా వాటిని ఏమంటే పక్కన ఇంకా అందుకని ఓన్లీ టాప్ మాత్రమే ఇలా వేసుకున్నానండి. అయితే ఈ డ్రెస్ నాకేంటంటే యాక్చువల్గా అందరూ వేస్తూ ఉంటారు కదా డ్రెస్సులు, అంటే ఒకే మోడల్ చాలా మంది వేస్తారు కదా, అలా నాకు అస్సలు నచ్చదనమాట. ఇప్పుడు దాకా నేను ఏమంటారు నా లైఫ్లో వేసిన డ్రెస్సులలో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను డ్రెస్ ఇలా వేయటము. అంటే అందరు వేసిన డ్రెస్ వేయటం అనమాట. అలాగా రెగ్యులర్గా నాకు నచ్చదు అనమాట ఎప్పుడు కూడా అంతే. అందరు వేసింది నేను రొటీన్గా, నేనేంటంటే నేను రొటీ అంటే రొటీన్గా వేస్తారు కదా అవి వేయటం నాకు ఇష్టం ఉండదు అనమాట. కొంచెం మనం డిఫరెంట్గా ఉండాలి అలాగా. కానీ నాకు ఎందుకో ఈ డ్రెస్ అండి ఫస్ట్ టైం ఏమో నేను ఎక్కడ చూసాను, ట్రైన్లో చూసాను అండి ఫస్ట్ టైము నేను ట్రైన్కి వెళ్తూ నెల్లూరు వెళ్తూ. తర్వాత సెకండ్ టైం కూడా మళ్ళీ ట్రైన్లోనే చూసాను అనమాట. ఇంక ఈ డ్రెస్ అయితే ఇంకా చూసేసి ఇంకా ఇదిగో ఆనియన్స్ ఇవన్నీ అయితే ఇంకా కట్ చేస్తూ ఉన్నాను. టమాటాలు ఆనియన్స్ మొత్తం అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఎగ్ కర్రీ చేయాలండి.
ఇంకా అలా దానికోసం అని చెప్పని ఎగ్స్ అయితే ఆల్రెడీ రాగానే ఉడకబెట్టేసాను. ఎండండి, రాగానే కాదులే సారీ, కాసేపు అయితే పడుకున్నాను అనమాట. ఎండలో పడొచ్చేసాం కదా, వెళ్ళేసి పెద్దోని కూడా స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను అనమాట. కాసేపు అయితే పడుకున్నానండి. ఇంకా పడుకొని లేచేసి ఇంక ఇదిగో ఇవన్నీ అయితే కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. పిల్లలేమో మాకేంటంటే మా డాక్టర్ గారు ఏంటంటే స్వీట్ ఇచ్చారండి, స్వీటు హాటు ఇచ్చారనమాట. ఇంకా అవి పిల్లల కోసమని ఇంకా నేను తినలేదు, పిల్లల కోసమని తెచ్చాను. ఇంకా వాళ్ళు అయితే తిన్నారనమాట. ఇంకా హాట్ ఆకల్లో వచ్చారు కదా, ఇంకా నేను బయట కూడా ఏం స్నాక్స్ కూడా ఏం తీసివ్వలేదండి. ఇంకా అవన్నీ తినేస్తూ ఉన్నారు, కింద పడి పడేస్తూ. మా చిన్నాడికైతే నిద్ర వస్తుంది అనమాట, కానీ నిద్రపోవట్లేదు వాడు. ఇంకా అలాగా ఆ స్నాక్స్ అవన్నీ తినేసారనమాట. తినేసి ఇంకా టీవీ చూస్తూ ఉన్నారండి. ఇంకా నేనేంటంటే అవన్నీ కట్ చేసా కదా, ఎగ్స్ పెట్టానని చెప్పా కదా, ఎగ్స్ అయితే ఉడికే ఈ గ్యాప్లో ఏంటంటే ఇంక ఈ గుడ్డలు ఇవన్నీ మడతేస్తాంలే అని చెప్పని ఇంకా పనులు వన్ బై వన్ పని చేసుకుంటే ఇంకా అంత రిస్క్ లేకుండా ఉంటుందిలే అని చెప్పని ఇలా అయితే పని అయితే చేసుకుంటున్నానండి. బయట అయితే ఈ బట్టలన్నీ ఇలా మడతేసాను. ఆ డ్రెస్ గురించి చెప్తున్నాను కదా, అలాగా ఫస్ట్ టైం ఒకసారి చూసాను, సెకండ్ టైం కూడా చూసినానా. ఇంకా తర్వాత ఇంకా నా వల్ల కాలేదనమాట. ఈ డ్రెస్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఈ డ్రెస్ కలరు, ఆ ఫ్లవర్ డిజైన్స్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుందండి. ఇది బ్లాక్ వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట, వైట్ వాళ్ళకి ఇంకా అదిరిపోతుంది. ఏ ఏ కలర్ వాళ్ళకైనా కానీ ఈ డ్రెస్ బాగుంటుందండి. ఇంకా మా ఇంటి ముందు ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉందనమాట. ఇంకా తనతో మాట్లాడుతూ ఇంకా నేనేమో ఇలా బట్టలు అయితే మడతేస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నాడేమో నిద్రపోతున్నాడండి. ఆ చెప్పా కదా, వాడు ఏంటంటే మార్నింగ్ త్వరగా లేచేసాడు అనమాట. మేము ఇంకా వెళ్ళాలి కదా, అందుకనేసి త్వరగా లేచేసాను. ఇంకా నేను కూడా డ్యూటీకి వెళ్ళి ఇంకా జెండా ఎగరేసుకొని ఇంకా మా చిన్నాడిని కడ పెద్దోడిని కూడా అడదలు పెట్టేసి ఇంకా అలా వచ్చేసామన్నమాట. ఇంకా ఇదిగో అమ్మాయి అయితే మాట్లాడుతూ ఉంటే ఇంకా మాట్లాడుతూ ఉన్నాను. ఏక ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళేసి వచ్చారా, ఇంకా పిల్లలు ఏం కూర చేశారు, ఇవన్నీ ఇంకేముంటాయండి ఆడవాళ్ళకి ఇయే కదా కబుర్లు. ఇంకా అలా అడుగుతూ ఉందన్నమాట. ఇంకా సరే దానికైతే తనకైతే ఇలా సమాధానం చెప్తూ ఇంక ఈ బట్టలు అయితే ఇలా మడతేస్తూ ఉన్నానండి. ఇంకా చాలా అంటే అంటే కొన్ని బట్టలే ఉన్నాయి. ఈసారి ఏంటంటే నేను బట్టలు ఎప్పుడు కూడా ఒక స్టాక్ లాగా ఉంచేదాన్ని కదా, ఈసారి అలా లేకుండా రెండు రోజులకు ఒకసారి అలా బట్టలు అయితే ఉతుకుతూ ఉన్నాను అనమాట. అది కాకుండా పిల్లల గుడ్లు కూడా బాగానే పడుతున్నాయండి. ఇంకా అందుకని నేను ఇంకా ఇలా ఈజీగా అయితే త్వర త్వరగా ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇద్దో ఇంక ఈ షర్టు ఇవన్నీ మడతేసేసి ఇంకా ఇదిగో ఇలాగైతే పెట్టేస్తూ ఉన్నానండి. తనైతే <laughs> ఇంకా ఏవో కబుర్లు చెప్తూ ఇంకా ఏమో నేనేమంటే వంట చేయాలి కదా, వాళ్ళ అమ్మ కూడా వచ్చిందనమాట. ఇంకా మాటలు పెడుతూనే ఉన్నారు. ఇంకా నేనేమంటే ఇంకా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని ఇంకా ఇలా వచ్చేస్తున్నాను అనమాట. బట్టలన్నీ మడతేసేసి ఇంకెట్ట పిల్లలు ఎట్ట నిద్రపోయారు కదా, అదే చిన్నాడేమో నిద్రపోయాడు, పెద్దోడేమో మేల్కొనే ఉన్నాడు. వీళ్ళిద్దరికి ఏంటంటే ఫస్ట్ ఏమో ఆ పెద్దోడికి కాఫ్ కోల్డ్ ఉందని చెప్పాను కదా, వాడికి వచ్చింది. వాడి తర్వాత ఏమో చిన్నోడికి వచ్చేసిందండి వాడు కాఫ్ కోల్డ్. పాపం కొంచెం కాఫ్ కోల్డ్లో ఉన్నాడు. ఇంక ఈ రోజు ఏంటంటే వాడికి యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఇంకా ఎలాగో డ్యూటీకి వెళ్ళాను కదా, మా డాక్టర్ని అడిగేసి రాపించుకొని వచ్చానమాట మెడిసిన్. ఇంకా అవైతే నైట్కి పొయ్యే పొయ్యాలండి. ఇంకెట్ట యాజ్ యూజువల్గా చిన్నపిల్లలే కదా, ఇంకా వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ జ్వరము దగ్గు వచ్చింది, వచ్చి సారీ దగ్గు జలుబు వచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ జ్వరం కూడా వస్తుందన్నమాట. ఇంకా అలాగా అంట్లు అయితే తోమాను కదండి, సర్దలేదు వీటిని నేను. ఇంక ఇప్పుడు వచ్చి ఇలాగ సర్దుతున్నాను. చాలా అంట్లు అంటే చాలా అంట్లు ఉన్నాయండి. ఇవన్నీ సర్దడానికి నాకు ఒక్కోసారి ఏంటంటే ఒక్కొక్క పనిలో ఒక్కొక్క లేజీ అయిపోతాను అనమాట నేను. ఇంకా అలాగా ఈరోజు హైవేలో ఏంటంటే టర్నింగ్ తిరిగేటప్పుడు పాపము బైక్లో ఒక ఇద్దరు ముసలోళ్ళు అనమాట. ఇంకా నేను వెనక వస్తున్నాను. ఈ ముసలోళ్ళు ఏంటంటే చూసుకోవాలి కదా, కానీ నాకు తెలిసిన ఈ ముసలోళ్ళే కొంచెం రాంగ్ అనమాట. అంటే రాంగ్ రూట్లో వెళ్తున్నారు. పాపం అటు సైడ్ నుంచి ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట. ఇంకా అమ్మాయి అబ్బాయి బైక్ ఎక్కారని ఇంకెలా వస్తారు చెప్పండి, విమానం నడిపినట్టు నడుపుతారు అనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళు పాపం వీళ్ళు జస్ట్ మిస్ అనమాట. సడన్ గా ఇంకా వాళ్ళు ఏంటంటే కొంచెం టర్నింగ్ అయితే తిప్పుకొని వెళ్ళిపోయారు అనమాట. నేనైతే ఆల్మోస్ట్ అలా గుద్దేసుకున్నారా వీళ్ళు, ఏదో యాక్సిడెంట్ అవుతుంది అనుకున్నాను. ఎట్లా దేవుడి దయవల్ల ఏం కాలేదండి. ఇంకా అలాగుంటుందన్నమాట హైవే మీద అయితే. చాలా జాగ్రత్తగా పోవాలండి హైవే మీద. అసలుకి ఎంత కేర్ఫుల్గా అంటే అంత కేర్ఫుల్గా వెళ్ళాలన్నమాట హైవే మీద, అంత ఇదిగా ఉంటుందండి. ఇంకా ఇద్దరు ఇక్కడ ఏమంటే నేను కూర అయితే చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ చేద్దాం, ఎగ్స్ కూడా ఉడికిపోయినాయండి. ఇంకా వాటన్నిటి కోసం ఆల్రెడీ ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ అయితే ఇలా వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చాలా పని ఉందండి చేయాల్సిన పని అయితే. ఇంకా బట్టలు అవన్నీ మడత పెట్టేశాను కదా, వాటి వాటిని అయితే ఇంకా ర్యాకులలో వాటిలో సర్దాలన్నమాట. ఈ మధ్య నేను ఏంటంటే ఇంకా వాటిని అంతకుముందు నేను అలాగే కుర్చీలలో పెట్టేసేదాన్ని, మడతేయడానికి మడతేస్తాను, కానీ పిల్లలు వాటన్నిటిని తొక్కేస్తారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. ఎప్పుడు ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ ఉన్నానన్నమాట నేనైతే. ఇంకా అలాగా ఇద్దరు కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా ఇది అయిపోతే పాపం పిల్లలు ఏంటంటే ఆకలి అంటున్నారనమాట. నేను ఇంకా రాగానే స్టార్ట్ చేశాను, కానీ వాళ్ళు ఏమంటే ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా సరేలే అని చెప్పని వాళ్ళ కోసం త్వర త్వరగా అయితే చేస్తున్నాను. పెద్దోడిని ఏంటంటే వాటర్ పట్టుకురమ్మన్నాను, వాటర్ అయితే తెచ్చి అక్కడ పెట్టేశాడండి. ఇక్కడేమో కారం అయిపోయింది. ఈ మంత్కే ఈ మంత్కి అయితే వస్తుంది, ఇంకా అయిపోతుంది. నేనైతే కారం అయితే బయట కారం అయితే కొననండి. మిరపకాయలు తెచ్చి ఆడించుకొని ఇంకా ఇలా కారం అయితే ఇలా చేసుకుంటానన్నమాట నేను. ఇంకా ఇదిగో ఈ కారపొడి అంతా దీంట్లో వేసేసుకున్నానండి. ఆల్రెడీ కూర కూడా ఏంటంటే మగ్గిపోతుంది కదా, ఇంకా కూర పక్కన పెట్టేసి నేనేమో అంట్లున్నాయి అనమాట. అంట్లు కూడా ఒకేసారి తోమేస్తాంలే అని చెప్పనేసి అంట్లు కూడా అయితే తోమేస్తున్నాను. ఇవి కూడా నేను నైట్ తోమాల్సిందండి. ఆ నైట్ తోముంటే నాకు అసలు అంట్లు ఉండేది కాదు. నాకు నైట్ ఓపిక లేక ఇంకా ఇద్దో ఇప్పుడైతే తోముతున్నాను అనమాట ఈ అంట్లు. ఇంకా దీంట్లో కప్స్ కూడా ఉన్నాయండి. కప్స్ కూడా అయితే చాలా జాగ్రత్తగా కడగాలన్నమాట. ఒక్కోసారి కప్స్ ఏంటంటే ఇంకా అలాగే ఉండిపోతాయి అనమాట. ఇంకా అలాగా కప్స్ అంటే గుర్తొచ్చిందండి నాకైతే. కప్పులు అసలు ఎన్నంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా కప్స్ అయితే పగిలిపోయినాయి అనమాట. ఇప్పుడున్న కప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎన్ని కప్స్ ఉన్నాయి అన్ని కప్స్ అయితే పగిలిపోయినాయి అనమాట. నాకేంటంటే కప్స్ అంటే అంత పిచ్చి అనమాట. కప్ కలెక్షన్ చాలా చేస్తానండి నేనైతే. ఇంకా అలాగనమాట. ఇంకా అయితే ఇదిగో ఇంకా ఈ అంట్లన్నీ అయితే తోమేసుకున్నాను. అంట్లు కొంచెమే ఉన్నాయిలేండి. ఇప్పుడు తోముకోపోయాను అనుకో ఇంకా అంతే సంగతులు అనమాట. ఇంకా మళ్ళా వన్ బై వన్ ఎక్కువ అంట్లు పడిపోతాయి. మళ్ళీ వచ్చి నేను ఎగ్ కర్రీ చేశానని చెప్పాను కదా, అది కూడా ఏంటంటే అయిపోక వచ్చింది. దాన్ని కూడా ఏంటంటే వేరే గిన్నెలో తీసుకొని ఇంకా ఎగ్ కర్రీ అయితే చేస్తానన్నమాట. ఇంకా అలాగండి అంట్లు. ఇంకా అంట్ల హిస్టరీ మనం చెప్పుకోనక్కర్లేదు కదా. అన్నం అయితే పెట్టేశాను రైస్ కుక్కర్లో, దీని పాటికి ఇది ఉడుకుతుందా. ఇంకా అలాగే కర్రీ కూడా అయితే ఇంకా ఇదిగో రెడీ అవుతుందన్నమాట. ఇదిగో ఆ ఉడుకుతూ ఉందన్నమాట ఎగ్ కర్రీ అయితే. కొంచెం అంత వాటర్ అయితే పోసానమాట దీంట్లో. తర్వాత వచ్చి లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అలాగే పుదీనా అయితే వేసేసాను. సారీ అండి, కొత్తిమీర కరివేపాకు అయితే వేసేసాను అనమాట. ఇది ఏంటంటే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. చాలా గుత్తంగా కూడా వండాను అనమాట నేను. ఏంటంటే కారం కూడా తక్కువ వేసానండి, చాలా టేస్ట్గా వచ్చింది అనమాట ఈరోజు అయితే ఎగ్ కర్రీ. ఇంకా గిన్నెలో తీసి పెట్టుకున్నాను. ఇంకా బాండలు కూడా కడిగేస్తాను అనమాట. ఇంకా అన్నం కూడా పిల్లలకైతే ఫస్ట్ పెట్టేశాను, ఆకలి అంటున్నారు కదా. ఇంక ఇదేనండి నాలాగో. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి పిల్లల కోసం. వీడియో చూసిన వాళ్ళకి thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వటం మర్చిపోకండి. Thank you.